హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to our channel. నేనైతే లైట్ వెయిట్గా కిచెన్ వేస్టేజ్ ప్లస్ ఎండుటాకులతో కలిపి లైట్ వెయిట్గా కుండీలో మొక్కలు వేసుకుంటున్నానండి. అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నా. ఇది చూడండి, లాస్ట్లో నేను హోల్ కొట్టి ఒక కొబ్బరి చిప్ప అడ్డం పెట్టుకున్నా ఈ బకెట్కి. తర్వాత కొంచెం మట్టి వేసుకున్నా. తర్వాత ఈ వేపాకులు ఎండాకాలంలో నేను తెచ్చుకున్నాను, ముందు వీడియోలో చెప్పిన కదా, మా ఇంటి వెనకాల చెట్టు దగ్గర. అయితే ఈ వేపాకులు ప్లస్ అడుగున ఏం వేసుకున్నా అంటే కొంచెము చీమల పొడి వేసుకున్నానండి. ఎందుకంటే ఆ హోల్ దగ్గర కింది నుంచి చీమలు వస్తాయేమో అనే డౌట్కి చీమల పౌడర్ కూడా వేసుకున్నాను నేను. తర్వాత వేపాకులు, వేపాకుల తర్వాత మనము కొంచెం మట్టి కూడా వేసుకోవాలి మళ్ళీ. అంటే వర్షం పడుతుంది కదా, కొంచెం లిటిల్ బిట్ పచ్చిగా అయింది. చూడండి, ఇందులో మొత్తం ఈ మట్టిలో కూడా మొత్తం ఆకులే ఉన్నాయి చూడండి మా దగ్గర. ఇట్లా ఆకులు అన్నీ ఎక్కువ వేసుకోవడం వల్ల మనకు లైట్ వెయిట్ అవుతాయి అన్నమాట. ఈ కుండీలు, బకెట్స్ ఏవైనా సరే టెర్రస్ పైన వెయిట్లెస్ అవుతాయి. అందుకని ఇట్లా వేసుకుంటున్నా. ఒక లేయర్ లాగా మట్టి వేసుకోవాలి. ఇది పేడ అండి, ఇది పిడకలు ఎండాకాలంలో తెచ్చి పెట్టుకున్నా నేను. ఇట్లా దాంట్లో కలిపినా ఇట్లా మెత్తగా అయిపోయింది చూడండి. చూస్తారా? ఎర్త్వార్మ్స్ కూడా వచ్చేస్తాయి, ఇంకా ఉన్నాయి దీంట్లో, కానీ ఎక్కువ అయిపోతాయి ఇంకా మనం ఈ పేడ అవన్నీ వేసేసరికి. ఇది సొప్ప అండి, నా దగ్గర జొన్న చెట్టు అయ్యింది ఎండాకాలంలో. అది ఇది చూస్తున్నారా, ఇది జొన్న చెట్టుది సొప్ప. ఇదంతా తీసిన నేను, ఇది కూడా దీంట్లో పెట్టేసుకుందాం మనం ఇప్పుడు. అంతా మక్కిపోతుందండి, మక్కిపోయి మనకు మంచిగా మట్టిలో కలిసిపోతుంది, లైట్ వెయిట్ అవుతుంది అనమాట. అందుకని ఇవన్నీ వేసేసుకుంటున్నాను నేను. మళ్ళీ కొంచెం మట్టి వేసుకుందాము, మరి బకెట్లు బకెట్లు మట్టి కాకుండా వెయిట్ ఎక్కువ అయిపోతుంది కదా అట్లని. చూడండి, ఇది పేడ అండి, చూస్తారా? మళ్ళీ అంతా కలిసి ఉంది దీంట్లో. ఆర్గానిక్ అండి, ఎట్లాంటి మందులు నేనైతే ఇప్పటి వరకు షాప్ నుంచి మందు తీసుకొచ్చి నా మొక్కలకి వేయలేదు టెర్రస్ పైన. ఇన్ని 3-4 ఇయర్స్ నుంచి నేను టెర్రస్ గార్డెన్ చేస్తున్నా. ఆ మధ్యలో కొంచెం ఇల్లు వర్క్ అయిన వర్క్ జరిగింది, అప్పుడు నేను కొంచెం ఆఫ్ చేసినా కానీ కంటిన్యూస్గా ఆల్మోస్ట్ నేను కంటిన్యూ చేస్తున్నా. ఈ మట్టి వేసుకున్నాం కదా, తర్వాత ఇది చూడండి ఒకసారి. ఇది మన టెర్రస్ పైన నేను ఏం చేస్తాను అంటే ఏది తీసేసినా, ఏ మొక్క వీకేసినా, రూట్స్ నుంచి తీసేసినా అంత ఒక దగ్గర వేసి పెట్టేసుకుంటానండి. ఆకులు ఏది వచ్చినా సరే. ఇది తీగ, ఇదంతా చూడండి మనీ ప్లాంట్ తీగ. ఇదేమో బర్డ్స్ గూడు పెట్టుకుని ఉండే, అది అప్పటికి పడిపోయింది, అవి వెళ్ళిపోయినాయి అది అన్నమాట. ఇదంతా దీంట్లోకి వేసేసుకుంటాను నేను. ఏది మొక్కల నుంచి వచ్చిన వేర్లు, ఆకులు, కొమ్మలు ఏది వేస్ట్ చేయొద్దండి. ప్రతి ఒక్కటి మన మొక్కలకు మళ్ళీ ఉపయోగపడుతుంది. మంచి యూస్ఫుల్గా లైట్ వెయిట్గా అవుతుంది అనమాట టెర్రస్ పైన. అందుకనే ఇది చూడండి, ఇది మొత్తం ఇట్లనే వేసేసుకుంటాను నేను. అదే మక్కి మళ్ళీ మంచిగా సాయిల్లో కలిసిపోతుంది అనమాట. ప్రతి ఒక్కటి ఏదైనా సరే మొక్కల నుంచి వచ్చిన ప్రతి ఒక్కటి మొక్కలకు ఉపయోగపడుతుంది కాబట్టి ఇట్లా వేసేసుకోండి.
దీంట్లో కూడా ఆల్మోస్ట్ మనకు ఇది చూడండి, దీంట్లో కూడా అదే ఉంది, మొత్తం అంతా అదే ఉంది. ఎట్లాంటి స్మెల్ అయితే లేదండి. లేకపోతే నేను చేతుల్లో గ్లౌజులు కూడా వేసుకోలేదు, డైరెక్ట్ పెట్టేస్తున్నా. ఓకేనా? నేను ఏది వేస్ట్ చేయనండి, ప్రతి ఒక్కటి వాడుకుంటా. ఇది టబ్ ఉంటుంది కదా, మనము కూర్చునే టబ్బు పగిలిపోయింది అనమాట. దాన్ని ఏం చేస్తా అంటే ఇట్లా ఆకులు అవన్నీ దీంట్లో వేసేస్తాను అనమాట. ఏమైనా వాటర్ ఉంటే కింది నుంచి వెళ్ళిపోతుంది, ఇట్లా డ్రైగా ఉంటాయని ఇట్లా ఇట్లా వాడుకుంటా అనమాట. మళ్ళీ ఇప్పుడు ఇది అయిపోయింది కాబట్టి ఇట్లా పెట్టి నేను దీనిపైన కుండి పెట్టేసుకుంటా, ఎందుకంటే వర్షాకాలం కింద కింద పెట్టకుండా ఇట్లా యూజ్ చేసుకుంటా ప్రతి ఒక్కటి నేను. ఇది మంచి కంపోస్ట్ అవుతుంది. ఇంకా దీన్ని ఏం డిస్టర్బ్ చేయను నేను. ఒక 1 వీక్ తర్వాత లేకపోతే ఇప్పుడే అయినా సరే నేను ఆల్రెడీ ఇప్పుడు ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే నేను బీర మొక్కలు, ఇంకా సోరకాయ, ఆందెంకాయ, కాకరకాయ, తీగజాతి కొన్ని మొక్కల కోసమని సీడ్స్ నేను నిన్న నానబెట్టుకున్నా. ఆ నానబెట్టుకున్న సీడ్స్ని ఇప్పుడు దీంట్లో నేను పెట్టేసుకుంటాను అనమాట. ఏం డిస్టర్బ్ కాదు. మీరు కూడా ఒక 2 మొక్కలు పెట్టి స్టార్ట్ చేయండి. ఆటోమేటిక్గా వాటికి ఫ్లవర్స్ వచ్చినా, ఫ్రూట్స్ వచ్చినా, లేకపోతే వెజిటేబుల్స్ వచ్చినా మీకు తెలియకుండానే మీకు ఒక పెంచాలి మొక్కలను అనే ఉల్లాసం అనేది వచ్చేస్తుందండి. ఎవరికైనా ఏదైనా చేస్తేనే కదా తెలిసేది, కానీ ఆ హ్యాపీనెస్ అనేది వేరే ఉంటుందండి. ఒకసారి చూడండి, ఈ ఒక్క చేతితో కూడా నేను లేపగలుగుతున్నాను చూడండి. ఇంత పెద్ద బకెట్, ఇంత లైట్ వెయిట్ ఉంది. ఇది తర్వాత ఇంకా కొంచెము మక్కిన తర్వాత కిందికి వెళ్ళిపోతుంది. అప్పుడు మన ఇష్టం, కంపోస్ట్ అవి ఇస్తుంటాం కాబట్టి ఇంకా మన ఇష్టం అనమాట. పైనుంచి ఇంకా కిచెన్ వేస్టేజ్ అయినా వేసుకోవచ్చు, మళ్ళీ ఆకులన్నా నింపుకోవచ్చు, అట్లా సెట్ చేసుకోవచ్చు మనము. కాకపోతే లైట్ వెయిట్ అనమాట. ఇట్లా ఇట్లా మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకు చెప్తున్నానంటే మట్టి లేదు మట్టి లేదు అయ్యో ఎట్లా పెంచుకోవాలి అని అనుకునేటోళ్ళు చిన్న టబ్బులో మట్టి తెచ్చుకొని ఇంటి ముందల మామూలుగా అయితే ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఏవో ఒక చెట్లు ఉంటాయి కదా, కానుగ చెట్లు కానీ మర్రి చెట్లు కానీ ఎలాంటి చెట్లు ఉన్నా సరే అండి, ఆ చెట్ల దగ్గర కింద పడిపోయిన ఆకులు తెచ్చుకుంటే చాలు. మీరు ఆకులు కొంచెం మట్టి వేసుకొని వేసుకుంటే సరిపోతుంది అంతే. ఇంకా మొక్కలు అయిపోతాయి, మొక్కలు వచ్చేస్తాయి. అందుకని మీతో షేర్ చేసుకుంటున్నా. 2 మొక్కలు ట్రై చేయండి ఫస్ట్, ఏవైనా సరే మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతుందండి. రిస్క్ ఉంటుంది, దాంట్లోనే హ్యాపీనెస్ ఉంటుంది. ఇది చూడండి, నేను ఎండాకాలంలో తెచ్చిపెట్టుకున్నా, ఎంత డ్రైగా ఉంది చూడండి వేపాకు.
ఇంకా కొంచెం మట్టి వేసుకుంటా దీనిపైన, లైట్గా మట్టి వేసి. నేను నిన్న నానబెట్టుకున్న సీడ్స్ నేను షార్ట్లో పెట్టిన ఆల్రెడీ, మీకు చూపిస్తాను ఆగండి. ఒకసారి చూడండి, నేను నిన్న అన్ని తీగజాతులు అన్నీ దీంట్లో వాటర్ బాటిల్లో ఒక 1 డే, ఇగో చూడు రూట్ స్టార్ట్ అయింది చూడండి, ఇక్కడ కనిపిస్తుందా? ఒక్క 1 డే నానబెట్టుకున్నాం అనుకోండి మనము, తొందరగా సీడ్స్ అనేది జర్మినేట్ అవుతాయండి. అందుకని నేను నిన్న నానబెట్టుకున్న బాటిల్లో. తీసి చూపిస్తాను, తీసి చూపిస్తాను, ఆగండి ఒక నిమిషం. ఈ వాటర్ అనేది తీసేస్తున్నా నేను. ఇది చూడండి, ఇది చిక్కుడు అండి. ఇది చూస్తారా, చిక్కుడు ఆల్రెడీ మొలక స్టార్ట్ అయింది చూడండి. ఇంకొకటి ఇగో ఇది కూడా చూడండి, ఇది కూడా మొలక స్టార్ట్ అయింది. ఇవి 3 కాకరండి. ఇగో ఇవి 3 ఆందెంకాయలు, అంటే దాన్ని ఏమంటారు, సోరకాయ. ఇది పొట్ల కదా ఇది. ఇవి బ్లాక్ కలర్ ఉన్నాయేమో బీరకాయలు, బీరకాయ సీడ్స్. ఇవేమో కాకరకాయ సీడ్స్, ఇవేమో సోరకాయ సీడ్స్, ఇవేమో చిక్కుడుకాయ, ఇవి పొట్లకాయ సీడ్స్. అసలు చూడండి, 1 డే మొత్తం వాటర్లో వేసేసరికి మనకు ఆల్రెడీ జర్మినేట్ స్టార్ట్ అయిపోయింది ఇక్కడ. అందుకనే నేను మట్టిలో పెట్టేసుకుంటా. ఇప్పుడు 3-4 డేస్లో మొలకలు వచ్చేస్తాయి మనకు, తొందరగా హార్వెస్ట్ చేసుకోనికి వీలవుతుంది అనమాట. మొక్కలు డైరెక్ట్ మనము విత్తనాలు వేస్తే ఏంటంటే కొంచెం టైం పడుతుంది. అందుకని ఇట్లా నానబెట్టుకొని వేసుకుంటే తొందరగా, వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, తొందరగా వచ్చేస్తుంది అనమాట మొక్క. ఇప్పుడు మనం దాంట్లో పెట్టేసుకుందాం. ఏది పెడదాం ఇంకా? కాకర పెడదామా? నేను కాకర పెట్టేసుకుంటున్నానండి. ఈ బకెట్లో 3 వేసేస్తాను నేను కాకర, ఒక్క దగ్గర ఉంటాయి కదా. ఒకవేళ మేబీ ఒకటి పోయినా 2 ఉంటాయి, 2 పోయినా ఒకటి ఉంటుంది. అట్లానే ఉద్దేశంతో ఈ 3 కాకరలు పెట్టేసుకుంటున్నాను నేను ఇప్పుడు. ఇవి మిగతావి వేరే టబ్లలో పెట్టేసుకుంటా. ఇది చూస్తురా, ఈ మట్టి లైట్గా పైనుంచి వేసేసుకుంటా, ఇంకా సరిపోతుంది అంతే, మనకు అవసరం లేదు ఎక్కువ మట్టి కూడా. ఇంతేనండి. ఈ 3-4 డేస్లల్లో మనకు జర్మినేట్ అవుతాయి, మొక్కలు వచ్చేస్తాయి. అసలు ఇబ్బందే లేదు మనకు, ఎట్లాంటి ఇబ్బంది లేకుండా, మట్టి లేకుండా చాలా సింపుల్గా పెంచుకోవచ్చు అండి. చాలామంది మట్టి తీసుకురావాలి, మట్టి కొనాలి, లేకపోతే మోసుకురావాలి అని ఇబ్బంది పడుతుంటారు. అట్లాంటి రిస్క్ లేకుండా జస్ట్ ఆకులతోనే మనము కిచెన్లో దొరికిన వాటితోని, చెట్లకు దొరికిన వాటితోని మనం వేసుకోవచ్చు. దీంట్లో కిచెన్ వేస్టేజ్ కూడా ఉంది, కాకపోతే అది మొత్తం కలిసిపోయింది దీంట్లో కాబట్టి మీకు కనిపిస్తలేదు. ఓకేనా? నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. Please subscribe my channel. Thank you for watching. మీరు కూడా ఒక 2 మొక్కలు పెంచుకోండి. ఆ హ్యాపీనెస్ అనేది వేరే ఉంటుందండి. రిస్క్ ఉంటుంది అని అనుకుంటారు కానీ చాలా సంతోషం ఉంటుంది ఆ మొక్కలు పెరిగి మనకు పువ్వులు అన్నీ ఇస్తుంటే. ఓకేనా? Thank you for watching. Bye అండి.